హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నాను. సంక్రాంతి వచ్చేసింది కదా, మన దగ్గర కూడా లేటెస్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. సో చూస్తూ మాట్లాడు. సురేష్ గారు, ఎలాంటి కలెక్షన్స్ తెప్పించారు?
హాయ్ మ్యామ్, చాలా చాలా మంచి కలెక్షన్స్ వచ్చినాయి. న్యూ ఇయర్ ఫెస్ట్కి రమ్మంటే సంక్రాంతి దగ్గరలో ఉన్నప్పుడు వచ్చారు. ఈ కలెక్షన్స్ అన్నీ మీ సబ్స్క్రైబర్లు మా నుంచి మిస్ అయిపోయినట్టే కదా.
అంటే Secunderabad నుంచి కొన్ని షేర్ చేశాం కదా, అలా.
అదేనండి,
సో పట్టు చీరలు కూడా అడుగుతున్నారు, ఇట్లా ఫ్యాన్సీ చీరలతో పాటు. నెక్స్ట్ మనం ప్లాన్ చేయాలి.
ఇవి two thousand four nine nine ఫైవ్లో సెమీ దూపియానా అంటారా, రామ్యాంగో అనుకుంటారా, లేకపోతే గీచా పొట్టు అనుకుంటారా,
బాగుంది క్లాత్, చాలా బాగుంది.
బెర్రీ సిల్క్ అనుకుంటారా, అది మీ చాయిస్ అనమాట.
బెర్రీ సిల్కా, బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేడ్లో వచ్చిందండి.
అవునండి, సూపర్గా ఉంటాయి అసలు. Two టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో కొత్త చార్ట్ వచ్చింది, కలర్ చార్టు.
premium quality ఇది.
ఏ సారీకి ఆ సారీ హైలైట్ అను, ఆల్ ఓవర్ ఇండియా.
అలాగే Free shipping కూడా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చే శారీస్తో వీటిని పోల్చా పోల్చే పని అయితే అస్సలే లేదు.
సాటిన్ బార్డర్ కూడా చూడండి, ఎందుకంటే రామ్యాంగో రామ్యాంగో అని చెప్పని ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ థౌజండ్లో కాకుండా జస్ట్ టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో
సాటిన్ ఇచ్చారు. దాంట్లో కూడా బెస్ట్ క్వాలిటీ ఉంది.
అంతే అండి.
బ్లౌజ్ కూడా ఇట్లా బ్రొకేడ్ ఇచ్చారు కదా, ఇట్లా ఫెస్టివల్ పర్పస్ అయితే చాలా గ్రాండ్గా బాగుంటుంది.
అవునండి. నెక్స్ట్ చూసామంటే టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో, అంటే మీకు శాంపిల్ కూడా చూపిస్తాను అండి. ఇందులో కలర్ చాయిస్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఎలిఫెంట్స్ అలా వెళ్తూ ఉంటాయి అనమాట.
two thousand three ninety five.
Sankranti కనుక కూకట్పల్లి నుంచి ఆంధ్రాకి వెళ్తున్నట్టు అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
అవును, అలాగే ఇప్పుడు అదే కదా మనకి పండగకి అందరు వెళ్తారు.
అది మేము వెళ్తున్నాం, మీరు వెళ్తున్నారా?
తర్వాత <laughs> మాది ఇక్కడే కదా,
పతంగ్ toll gate, Patang toll gate full busy. వచ్చేయండి మా ఊరు.
వచ్చేస్తాం.
Two eight nine five.
Two eight nine five అంట, బార్డర్లెస్ శారీ బాగుంది. అన్నిటికీ బ్రొకేట్ బ్లౌజెసే వచ్చాయి.
ఇది చూసామంటే అండి ఎయిటీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
ఆహా,
కొంచెం క్లాత్ ఏంటంటే రఫ్ వస్తుంది అనమాట. సెమీలో సెమీ చెప్పిద్దాం, ఎందుకంటే కొద్దిగా రఫ్ వస్తుంది.
ఓకే.
అంటే ఆ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్తున్నాము. ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఇది మనకి సెమీ రాసులకి ఇది.
సెమీలో వచ్చిందండి.
అది
బట్ ఈ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఓకే, మనకి మన ఇష్టం కదా. ఇది చూడండి బ్రొకేట్ బ్లౌజ్ అంతే.
అది బడ్జెట్ని బట్టి సారీ కాబట్టి మనం చెప్పిస్తున్నాం.
ఇందులో టూ కలర్స్.
అవునండి.
సో డిజైన్స్ చాలానే ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం ఒకసారి.
ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్ nine ఫైవ్లో టూ థౌజండ్ ఫోర్ నైన్ ఫైవ్లోనే కలర్ షర్ట్ అనమాట.
ఓకే,
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఉన్నాయి.
అది ఇంతకుముందు చూసాం కదా రా మ్యాంగో అని, ఆ క్లాత్లో ఇవి.
డిజైన్స్ వేరు, డిజైన్స్ వేరు. ఇవన్నీ కూడా కొత్త చీరలు, ఇంకా ఓపెన్ కూడా చేయలే. పేపర్ కూడా చూసామంటే ఓపెన్ కూడా చేయలేదు అనమాట. టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి సూపర్ ఉన్నాయి శారీస్.
మెయిన్ ఏంటంటే క్లాత్ చాలా బాగుంది, ఆ షైన్, ఆ సాఫ్ట్నెస్ అదంతా.
చూడండి, కాంట్రాస్ట్ బార్డర్, బిగ్ బార్డర్ వచ్చి టూ ఫైవ్ నైన్ ఫైవ్లో super.
Two five nine five.
అవునండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
మంచి వైన్ కలర్, అసలు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే అదిరిపోయింది. దీనికి కూడా మనకి మళ్ళీ చూస్తే బ్రొకెట్ బ్లౌజే ఇచ్చారు. ఇది బ్లౌజ్.
అవునండి, చూసామంటే టూ ఫోర్ నైన్ ఫైవ్లో, ఇది టూ త్రీ నైన్ ఫైవ్లోనే ఇలా వస్తుంది అనమాట.
ఓకే,
ఇంకా వీటిలో చాలా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కన్నా మీరు కాంటాక్ట్ అయితే ఇందులో మోర్ అండ్ మోర్ కలర్స్ చూసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఎలా ఉంది కదండి. నెక్స్ట్ చూసామంటే ప్రింటెడ్కి అవుట్లైన్ ఆరి వర్క్ వచ్చి త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో.
two thousand three ninety five.
అవునండి,
ఒక్కసారి ఇవి తీసేసి చూపిద్దాం. ఇదేదో బాగుంది.
కొత్తగా ఉంటుంది. అంటే బోర్డర్ మనకి ప్రింటెడ్ వచ్చి సెమీ టస్సర్లో వస్తుంది అన్నమాట.
టస్సరా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూసారా? ఇక్కడ అవుట్లైన్ అంతా కూడా వర్క్ ఇచ్చారు ఇట్లా.
ఆరి వర్క్ వస్తుంది త్రీ టూ నైన్ ఫైవ్లో.
త్రీ టూ నైన్ ఫైవ్.
ఇది బార్డర్ చూసామంటే స్కాలప్ వస్తుంది.
కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా ఇలా కలర్ చాయిస్ అనమాట. ఏ శారీకి ఆ శారీ హైలైట్ అండి.
లేటెస్ట్గా వచ్చాయి ఇవి మాత్రం. కావాలి అనుకుంటే.
అప్పుడు రసగుల్లా శారీస్ అనేవాళ్ళు, అలా డిజైను మ్యాంగో శారీస్ టైప్లో ఇలా ప్రింటెడ్స్ కూడా చూసామంటే
ఆహా, ఓకే. ఇలా చూడండి, ఇట్లా బార్డర్ ఇట్లా కట్ వర్క్లో తీసుకున్నారు. కలర్స్ అదిరిపోయినాయి.
ఏ కలర్కి ఆ కలరే, ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అనమాట. ఇలా
ఒకసారి ప్రైస్ మళ్ళీ చెప్తారా? Three two nine five, three two nine five అండి.
three two nine five madam,
Quality super ఉంది.
three two nine five three two nine ఫైవ్లో కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ కొత్త చార్టు హైలైట్ అనమాట.
ఓకే.
ఫెస్టివల్కి ఫెస్టివల్ తగ్గట్టు. నెక్స్ట్ చూసామంటే జామ్దానీలు చాలా ఫేమస్ అవుతాయండి.
తర్వాత
ఇవి పవర్లూమ్ జామ్దాని అనమాట. సెవెంటీన్ ఫార్టీ ఫైవ్లో.
సెవెంటీన్ ఫార్టీ ఫైవా?
అవునండి,
ఒకసారి చూద్దాం. ఆల్ ఓవర్ ఇచ్చారు మనకి.
సెవెంటీన్ ఫార్టీ ఫైవ్లో కాంబినేషన్ చూడండి. పవర్లూమ్ ఇదే హ్యాండ్లూమ్లోకి వెళ్తే మనకి సిక్స్ ప్లస్ అయిపోతుంది. మంచి దాని మీద ఇలా
సో పవర్ లూమ్లోనే మనకి మంచి క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇదంతా వీవింగ్, మీకు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. అసలు ఎక్కడ ఒక థ్రెడ్ కూడా బయటకి రాలేదు.
పట్టుకోవడం కానీ అలా ఏముండదు. ఒకటే గుర్తు మీకు, ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ వచ్చినాయి అంటే అది పవర్లూము. అదే హ్యాండ్లూమ్ జామ్దాని అనేది రెండు ఇంటర్లాక్ అయిపోద్ది.
అదే ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారు.
మనం చెప్పిస్తామండి, మార్కెట్ ఏదైనా చెప్పకుండా ఇచ్చేస్తారు.
అదే మంచిది కదా.
ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా సెవెంటీన్ ఫార్టీ ఫైవ్లో కలర్ చార్ట్ అనమాట.
Free shipping కూడా ఉంటుందండి.
ఆల్ ఓవర్ ఇండియా
థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఎక్కడికైనా Free shipping ఉంటుంది.
అది. ఇవన్నీ కూడా సెవెంటీన్ ఫార్టీ ఫైవ్. నెక్స్ట్ ఇవి చూసామండి మేడం నైన్టీన్ నైంటీ ఫైవ్లో
ఈ బార్డర్ ఏదైతే ఇట్లా వచ్చిందో nineteen ninety five.
ఉందో అవి nineteen ninety five. ఇలా కలర్ చార్ట్ కూడా చూసామంటే ఫోర్ కలర్స్ చార్ట్, ఫోర్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి నీట్గా.
ఓకే.
నెక్స్ట్ చూసామంటే మనకి ఖాదీ టస్సర్, ప్యూర్ టస్సర్లో మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్లస్లో వస్తాయండి. సేమ్ ఆ బేస్ వస్తుంది.
సెమీలో వస్తుంది.
బాగుందండి చీర అయితే, కలర్ కానీ వీవింగ్ నీట్గా ఉంది, బాగుంది, సాఫ్ట్.
మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. మంచి మజంతాకి మెంతి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్.
అది మెంతి కలర్ బ్లౌజ్ అనమాట. త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్కి సూపర్గా ఉంటుంది.
ఆహా, three thousand ninety five.
అంటే Young married కపుల్స్కైనా లేదు కొంచెం ఎవరైనా శారీ కట్టే వాళ్ళకి ఎవరికైనా కూడా హైలైట్ ఉంది చూడండి.
బాగుంది కదా. మీనాకరీ. ఇది ప్రైస్ మారుతుందా ఒకసారి అటువైపే?
అవునంటారా?
ఎందుకంటే ఇది ఇంకా గ్రాండ్ అనిపిస్తుంది.
Same madam, same price three thousand ninety five.
Same price three thousand ninety five rupees. Full Meena ఇచ్చారు. దీంట్లో కూడా బ్లౌజ్ కాంబినేషన్ ఎల్లో.
మనం ఖాదీ పట్టు అని చెప్పని ఇప్పుడు పైన మనం బాగా సేల్ చేస్తున్నాం అనమాట. నైన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో చాలా బాగా రన్నింగ్ సేల్ ప్రజెంట్ మన AS నగర్ స్టోర్ నుంచి.
ఆహా, ఓకే.
సేమ్ అందులోనే ఇవన్నీ కూడా ఆ కాన్సెప్ట్లో అవేమో ప్యూర్ వస్తాయి, ఇవి సెమీలో వస్తాయి అన్నమాట.
ఆహా, కాన్సెప్ట్ అది సెమీలో వచ్చాయి, బట్ చాలా బాగున్నాయి. ఎల్లో
అందరికీ అందుబాటు ధరలో అందరూ మెచ్చే క్వాలిటీ,
అసలు పండగ కోసం అయితే ఇంకా ఇవి చాలా best.
ఇంకా ఆలోచించక్కర్లా, No doubt about it అంతే.
ఆలోచించక్కర్లే, క్లాత్ అయినా డిజైన్ అయినా.
నెక్స్ట్ చూసామంటే చినియా సిల్క్, చినియా సిల్క్ అని చెప్పని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని మంచి క్రికెటర్ వరుసగా కంటిన్యూ సిక్స్ లేపితే బ్యాట్ ఎలా లేపుతారో అలా చినియా సిల్క్ అంత హిట్ కొట్టిందనమాట.
హిట్.
అది టూ ఎయిట్ నైన్ ఫైవ్లో కలర్ మ్యాచింగ్ చూడండి.
అంతేనా? Two eight nine five. Blouse కూడా ఫుల్ బ్రొకేడ్ మ్యాచింగ్.
అవునండి, ఫుల్ బ్రొకెట్, అసలు మ్యాచింగ్ గ్యాప్ బార్డర్ వచ్చి కలర్ మ్యాచింగ్ that combination కూడా చాలా రేర్ కాంబినేషన్స్ ఉంది.
ఇవన్నీ అదే ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా టూ సెవెన్ నైన్ ఫైవ్లో కలర్ షర్ట్ అనమాట.
కొంచెం బార్డర్స్ అట్లా మారాయి.
చూడండి టూ సెవెన్ నైన్ ఫైవ్కి
కాంబినేషన్
అందులో లెవెండర్ అనేది ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా. కొత్త కొత్త డిజైన్స్ కావాలనుకుంటే సఖికి రావాలండి.
ఇవి. ఓకే, సో పండగ కలెక్షన్ మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది.
అది మంచి ప్రైస్.
ఇది ఇందాక చూసింది కదా.
అవునండి. నెక్స్ట్ చూసామంటే మనం ఎప్పుడు లాస్ట్ టైం సెప్టెంబర్లోనూ జూలైలోనూ చేసాం వీడియో ఈ సెమీ టస్సర్కి స్కాలప్ బార్డర్స్. అప్పటి నుంచి చెప్తే ఇప్పుడు వచ్చినాయి మళ్ళీ రిపీట్. ఆ టైంలో వీడియో చేసినప్పుడు బాగా అయిపోయినాయండి,
ఓ ఓకే ఓకే, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయా?
రీస్టాక్ అయినాయి.
క్లాత్ మాత్రం బాగుంది. అండ్ మిడిల్ అంతా ప్లెయిన్ తీసుకొని
ఈ స్పెషల్ ఏంటంటే tussar, semi tussar washable, rough and tough వాడచ్చు, maintenance easy.
యూజ్ చేయొచ్చు. ఎంతండి cost?
Two four nine five.
Two four nine five. Blouse ఇట్లా ప్లెయిన్ తీసుకున్నారు.
బార్డర్ కూడా చూసుకుంటే మంచి పాజిటివ్ వర్క్ అది.
బార్డర్ బాగుంది చాలా, పార్సీ వర్క్లో కలర్ బాగుంది ఇది. ఇంకా కలర్స్ ఉంటాయండి, ఇంకా శాంపిల్ కోసం కదా వన్ ఆర్ టూ అట్లా చూపిస్తున్నారు.
కలర్స్ ఉన్నాయి అది. ఇది ఇది కూడా అండి, ఇది కూడా రీస్టాక్ అయిందనమాట. టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్కి సఖీలో కింద డిమాండ్ ఉన్న ఐటెంలో ఇది ఒకటండి. ఎప్పుడు కూడా ఇందులో ఫోర్ కలర్స్ చార్టే వస్తుంది.
ఓకే.
ఒక twenty to twenty five enquiries pending ఉంటాయి అనమాట. ఈ స్టాక్ వస్తే చెప్పండి, స్టాక్ వస్తే చెప్పండి అని చెప్పండి.
ఆహా, పళ్ళు.
అన్నపూర్ణ గారు, గిరిజ గారు, మీనాక్షి గారు ఒకరి వీడియో చూస్తూ మీ సబ్స్క్రైబర్లే వాళ్ళు మీ మీ వీడియో చూస్తూ కావాలంటే బుక్ చేసుకోవచ్చండి.
అవునా? ఓకే.
స్టాక్ అయితే వచ్చినాయి.
ఆహా, వీటి గురించి అడిగారంట.
మా ఛానల్ నుంచి కూడా అప్డేట్ చేస్తున్నాము.
ఇందులో కలర్స్ మళ్ళీ ఫోర్ కలర్స్ ఉన్నాయంటండి.
అది
ఇప్పుడు ఫోర్ కలర్స్ కూడా రెడీగా ఉన్నాయి.
నెక్స్ట్ వెళ్తే వన్ సెవెన్ నైన్ ఫైవ్లో
సెవెంటీన్ నైంటీ ఫైవ్.
అసలు ఎంత బాగుంది చూడండి.
అసలు ఆ క్రీమ్కి
కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి సెమీ అని. Because colour combination ఏంటంటే ఆ బేజ్కి బ్లాక్ రావడం అనేది ఇంకంతే.
హిట్ కాంబినేషన్.
ఇంకా
ఇలా బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా కాంట్రాస్ట్ తీసుకున్నారు.
అది కొన్ని కొన్ని కలర్స్కి ఇవ్వమ్మా ఇవి పర్లా.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
మనకి వన్ సెవెన్ నైన్ ఫైవ్లో ఏంటంటే బాడీ ఎక్కువగా కలర్ కనిపిస్తూ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఇది వర్కే ఇది.
వర్కేనండి, ప్రింట్ కాదు ఇది.
ఇది వర్కే కదా.
అవునండి.
ఓకే, నేను ఇది ప్రింట్ అనుకున్నా ఇందాక, ఇది కూడా వర్కే.
ఆ పళ్ళు చూసి మీరు
అంతే వర్క్ ఇచ్చి అంత తక్కువ కాస్ట్లో వచ్చిందా?
మిషన్ ఎంబ్రాయిడరీ కదండి.
నైస్. ఇది కూడా వర్కే, ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది కూడా చూడండి, కోరాకి రెడ్, కోరాకి బ్లాక్, ఇంకంతే
ఇలా చాలా బాగున్నాయండి. ఎందుకంటే అంత మంచి వర్క్ ఇస్తూ కూడా తక్కువ ప్రైస్.
అంతే.
ఇది వేరే డిజైన్ అనుకుంటా.
ఆల్ ఓవర్ వస్తుంది టూ సెవెన్ నైన్ ఫైవ్లో.
ఆహా, ఇది ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారు. టూ సెవెన్ నైన్ ఫైవ్ అండి, two thousand seven ninety five.
అది
Cloth మాత్రం ఇంకా వేరే మాటే లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు ఎలానో ఏంటో అని.
ఇది చూడండి టూ వన్ నైన్ ఫైవ్లో మామూలు చూడండి, కలర్ ఒకటే అనుకుంటాం. అంటే ఫెస్టివల్ అంటే ఆంధ్రాలో అరిసెలు ఎంత కామను, చక్రాలు ఎలా కామను, టస్సర్లో ఈ కలర్ అనేది అంత కామన్ అనమాట.
మీ వాళ్ళు నవ్వుతున్నారు
ఎందుకనండి
అరిసెలు అవి అంటే.
మరి పండక్కి మరి అరిసెలు కావాలి కదండి.
చూడండి, ఇది సేమ్ ప్రైస్. సకినాలు కదా సంక్రాంతికి అరిసెలు.
అరిసెలండి ఆంధ్రాలో అరిసెలు
తెలంగాణలో సకినాలా?
అంటే కొద్దిగా పని ఎక్కువ ఉండదని చెప్పని most of the family only Sankranti అప్పుడే పెట్టుకుంటారు.
ఓకే.
ఎప్పుడు కూడా చేసినా ఆ టైంలో మస్ట్ అండ్ should. అది ఒక చిక్కు బేస్లోనే మీరు సేమ్ అనుకుంటారు. ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్ కొంచెం కొంచెం వేరుంటాయి. వీరికి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారండి. ఎందుకంటే కలర్ క్యాజువల్ వేర్ ఉండాలి, కట్టుకుంటే క్లాస్ ఉండాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, మెయింటెనెన్స్ ఈజీగా ఉండాలి.
అవును.
ఎవరు వీళ్ళందరూ అడిగేది మా టీచర్స్.
ఎన్ని లేడీస్ <laughs> మీ టీచర్సా?
ఎందుకంటే అది టీచర్స్.
అందరు టీచర్స్ అంతే.
నిజంగా, ఎందుకంటే వాళ్ళు ఒకటి ఎంత మంచి పిల్లలతో కంఫర్ట్ ఉండాలి కదా.
శారీ కంఫర్ట్ ఉంటే ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద ఉండదు.
ఆ, ఉండదు. ఈ చీరలు చూసి చూపిస్తారా ఇక్కడ ఇవి పండక్కి?
అందులో రెడీ మేడం, మీరు అడగడం మేము చూపించకపోవడం ఉండదు కదా.
ఉమ్. అంటే కొంచెం డిగ్నిటీ కాన్సెప్ట్లో వెళ్ళాం కదా, మళ్ళీ పండగలోకి వద్దామని.
చూడండి, అంతేనంటారా? ఇవి కూడా పండగ కట్టుకోవచ్చు.
రెడ్తో అవును కట్టుకోవచ్చు, అట్లా ఏముంది.
అది చూడండి, లెవెండర్లో
ఉమ్.
జనరల్గా మదర్ అండ్ డాటర్ అంటే ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు మదరు డాటరు రెండు సేమ్ కట్టుకుంటే మదర్ అండ్ డాటర్ కాన్సెప్ట్.
ఇది తర్వాత ఉమ్.
ఇప్పుడు ఏంటి తెలుసా, ఫెస్టివల్కి మదర్ శారీ తీసుకుంటే నెక్స్ట్ ఉగాది టయానికి డాటర్ డ్రెస్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అది
అది అది చిన్నప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు ఆ, ఎప్పుడూ ఉండేది ఇది.
ఎప్పుడూ ఉండేదేనండి, కానీ కాంబినేషన్ అలా
ఇలా చూడండి. బాగుంది. స్మాల్ జీరో చెక్స్ ఇచ్చారు చూడండి, యాంటిక్ వీవింగ్. ఇంకా బ్లౌజ్ అయితే ప్లెయిన్ తీసుకున్నారు.
బాగుంటుంది, యూనిక్గా ఉంది.
ఇది దీనికి కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుందండి.
బడ్జెట్ మంచి ప్రైస్ అండి, టూ వన్ నైన్ ఫైవ్కి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు కుబేరా సిల్క్ అంటున్నారు కదా.
ప్రైస్ చూడండి. ఉమ్. ఓకే, ఇందులో ఉన్నటువంటి colours
four colour shirt, ఏ కలర్ ఆ కలర్ హైలైట్ వచ్చింది. ఇందులోనే మా వాడు ఇంకా తెచ్చాడండి వన్ నైన్ నైన్ ఫైవ్లో కలర్స్ చూడండి, ఇందులో సూపర్ ఉన్నాయి.
వన్ నైన్ నైన్ ఫైవా? బాగుంది. ఇలా చూడండి.
వీడియో ఎప్పుడో రావాల్సిందండి, మేడమే లేట్ చేశారు కాబట్టి ఏమన్నంటే మా వద్దు.
ఉమ్. అయ్యో లేదు లేదు, ఎందుకంటే సికింద్రాబాద్ నుంచి చేశాం కదా మీరు.
ఇది యాక్చువల్లీ ఎప్పుడు ఒకటి రెండు తారీఖుల్లో వస్తే
కాదు కాదు, మీరు మిస్ అయ్యారు, మేము చేయడానికి రెడీ, మీరే మిస్ అయ్యారు.
మీకు స్టోర్స్ ఎక్కువైపోయినాయండి వన్ నైన్ నైన్ ఫైవ్లో.
ఆహా. ఉమ్.
అది ఇవన్నీ కూడా కలర్ Matchings.
బాగున్నాయి. Nineteen ninety five only.
అది
కానీ కొంచెం నిజంగానే ఈ కలెక్షన్ చూస్తే కొంచెం ముందు షేర్ చేస్తే బాగుండేది కదా అని.
సఖీ నుంచి అందరూ ఎంతగానో అడుగుతున్న వీడియో ఇంకోటి ఉందండి.
ఉమ్.
చాలా కామెంట్స్లో టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపు బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో చూపించిన అంటూ ఉంటారు.
అవును, నేను అది చూసా. ఆ, ఇలా చూడండి,
ఎంత ఉండొచ్చు అంటారు ప్రైస్ చెప్పండి?
ఇదా త్రీ వరకు ఉంటుందేమో అని.
ఇది బెనారస్లోనే
ఉమ్. ఎక్కువ?
గ్లారియా వస్తుందన్నమాట.
Okay
Gloria silk, Gloria silk వస్తుంది ఇది.
okay <laughs> one nine nine five అంటే నేను అన్న ప్రైస్కు వెయ్యి తక్కువ.
One nine nine five free shipping. అది
సో ఇంకో చీర కూడా కొనుక్కోవచ్చు.
అంటే జనరల్గా ఆఫర్స్ ఉండవు కదా, ఆఫర్ ప్రైస్లో శారీ అని చెప్పొచ్చు అనమాట.
ఉమ్. ఉమ్. అవును, అవును.
ఇవే శారీస్ ఫైవ్ థౌజండ్ పెట్టి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అనుకోండి, వన్ డబల్ నైన్కి వస్తుంది.
బార్డర్ వస్తుంది. ఈ
ఫిఫ్టీలు అంటే రెగ్యులర్ అయిపోయిందని ఇప్పుడు సిక్స్టీలోకి వెళ్ళారు కదండి.
సెవెంటీలో కూడా వెళ్ళారు.
అవునా?
రెడ్ ఇది
ఒక్కసారి ఎయిటీ ఫైవ్లోకి వెళ్ళిన వాళ్ళు చెప్తే ఇది చూసారు మా స్వామివారికి దండ ఎలా ఉంటుందో, అలంకారం అంత నీట్గా ఉంటుందో.
<laughs> వేస్తారా?
ఎయిటీ ఫైవ్ ఇచ్చేవాళ్ళకి వెయ్యారండి.
ఓకే, రీచ్ అవుతారేమో మీ అంచనాలకి.
అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారంటే ఎంత పెంచితే ఎంత తగ్గించారనేది కస్టమర్లు ఆప్షన్ ఇవ్వచ్చు అనమాట.
ఉమ్. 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 కస్టమర్లో అవేర్నెస్ రావాలి.
అది
బాగుంది ఇది
మార్పు వస్తుందండి.
చాలా.
ఎందుకంటే డిసెంబర్లో ఆఫర్ ఉండి జనవరిలో ఆఫర్ లేకపోతే అదే ప్రైస్ ఉన్నప్పుడు ఎలా కుదిరిద్ది? నెక్స్ట్ వీటిలో కూడా చాలా వచ్చినాయి టూ ఫైవ్ ఫోర్ ఫైవ్లో గ్యాప్ బార్డర్లో అది.
ఎంతండి? Two five four five, two thousand five forty five. చాలా బాగుందండి చీర. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టు కొంచెం, అదే రన్నింగ్ ఇచ్చా.
అవునండి,
కలర్స్ ఒక కలర్ ఉన్నట్టుంది.
మంచి డిజైన్స్ ఉన్నాయి. జనరల్గా శారీస్ తెచ్చి మనం సేల్ చేస్తున్నాం అంటే ఎవరికి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి అంటే మన కోసం ఇస్తాడండి, రెండోసారి ప్రాఫిట్ లేకుండా.
అవునవును, అది నిజమే. ఒక్కసారి అంటే ఓకే, ఇవ్వలేరు, ఎవ్వరు ఇవ్వలేరు.
మేము కూడా ఒకసారి అంటే ఇవ్వగలుగుతాం కానీ రెండోసారి ప్రాఫిట్ లేకుండా ఇస్తే ఓన్ ప్రాపర్టీస్ అమ్మి బిజినెస్ చేయాలన్నమాట. అది
సేవా కార్యక్రమం లాగా. ఇవి ఎంతండి?
ట్రస్ట్ బేస్.
ఇవి కాస్ట్ ఎంత? అది ఆ ఫోల్డింగ్లో
మంచి శారీస్ వచ్చినాయి కదా, అందుకని one nine nine five
nineteen ninety five.
Kuppadam,
ట్రెడిషనల్గా బాగుంది చూడండి.
కుప్పడంలో
కొంచెం పెద్దవాళ్ళకి అట్లా కావాలనుకుంటే గ్రాండ్గా బాగుంది. కలర్స్ అవును ఇస్తారు.
ఇవే శారీస్ ఫైవ్ థౌజండ్ చెప్పి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చారన్నమాట.
అవును,
కానీ one double nine five direct price
ఎందుకు ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ అన్నట్టు కూడా ఇస్తారుగా.
మనకు అనవసరం అండి.
అంతే.
సఖీ ఒకటే ప్రైస్ ఒకటే రేటు, ఎయిటీన్ నైంటీ ఫైవ్.
ఇంకొంచెం తక్కువ.
ఇలా చాలా ఉన్నాయి. ఈ ప్రైస్లో కావాలనుకుంటే ఇలా కుప్పడం గద్వాలు కావాలి అనుకొని కామ్ మీకు స్క్రీన్ మీద నెంబర్ కామెంట్ చేస్తే కలర్ చాయిస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, మంచి వాట్సాప్ పెడతారు.
అంటే వాట్సాప్ పెడతారు, వీడియో కాల్లో కావాలంటే చూపిస్తారు.
కలర్స్ మ్యాచింగ్ చూడండి, కూర కలర్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది.
బాగుందండి అది.
ఇటు అమ్మ
అట్లా డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఒక హండ్రెడ్ అటు ఇటు మనకి ప్రైజెస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
అంతే ఎయిటీన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి nineteen ninety five two thousand లోపు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అదే
నెక్స్ట్ వెళ్తే బటర్ సిల్క్, దీనికి ఒక హిస్టరీ ఉంది. ఈ బటర్ సిల్క్ కట్టేవాళ్ళు ఇది తప్పితే ఇంక రెండోది కట్టరు.
బటర్ సిల్కా?
ఇందులో ప్యూర్ వచ్చేసరికి మేడం ఇప్పుడు ఫైవ్ ప్లస్కి వెళ్ళిపోయింది. ఇది బటర్ సిల్క్లోనే లైట్ వెయిట్లో వస్తుంది అనమాట. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది, one six nine five
Sixteen ninety five. ఎంత చిన్న సాఫ్ట్గా, వీటి క్లాత్ పట్టుకుంటే అయితే అగ్గిపెట్టెలు పడుతుందేమో అనిపిస్తుంది, అంత సాఫ్ట్ ఉంది.
soft. అది అంటే హ్యాండ్ బ్యాగ్లో ఒక ఫోర్ సారీస్ క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఈజీగా పెట్టచ్చు, ఈజీగా పెట్టచ్చు.
అది
చాలా చిన్న ఫోల్డ్ అవుతుంది ఇది. ఎంత చెప్పారు కదా price అయితే అట్లా.
చూడండి, one six nine five కాంబినేషన్ చూసామంటే ఈ బటర్ సిల్క్కి క్రేజీ ఫ్యాన్స్ ఉంటారండి.
క్లాత్ అలా ఉంది,
మెయిన్ ట్రాన్స్పరెంట్ ఉండదు, కట్టుకుంటే కంఫర్ట్ ఉంటుంది, నలగదు చీర.
కంఫర్ట్ ఉంటుంది, నలగదు, మెయింటెనెన్స్ ఏం లేదు.
అలాగానే ఈ ప్రింట్స్ కూడా ఏంటంటే ఇందులో వచ్చే ప్రింట్స్ చాలా నీట్గా యూనిక్గా ఉంటాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ వాళ్ళు కూడా శారీ కట్టుకున్న నీట్గా ఉంటుంది అనమాట.
డార్క్ కలర్స్ కావాలంటే కూడా ఉన్నాయి చూడండి ప్రింట్స్.
డార్క్ కలర్స్ ఇవి ఇవన్నీ కూడా మనకి వన్ సిక్స్ నైన్ ఫైవ్లో.
ఓకే,
ఇందులో మనకి టస్సర్ బేస్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట వన్ సిక్స్ నైన్ ఫైవ్లో ఇవి.
Same tussar look.
Tussar look pure silk మీదే. అంటే ఏం లేదు మేడం, ఇందులో మెటీరియల్స్ ఏమో double dye print black print అవడం వల్ల ప్రైస్ పెరిగింది.
ఓకే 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 ఎంత అన్నారు ఇప్పుడు ఇది?
One nine nine five.
One nine nine five, nineteen ninety five.
అది
ఇందాక సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో చూసాము.
ఇందులో కూడా మంచి నెంబర్ ఆఫ్ కలర్ చాయిస్ ఉన్నాయి. బటర్ సిల్క్కి సఖీ కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు.
Care of address.
Next చూసామంటే మంగళగిరిలో
మంగళగిరి చాలా రోజులైంది మంగళగిరిలో.
మంగళగిరిలో సఖీ స్టోర్ ఉంది కాబట్టి మంగళగిరి కావాలనుకున్న వాళ్ళకి మంగళగిరి వీడియోస్ అవుతుంటాయి. ఇలా మంగళగిరిలో కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ నైన్ నైన్ ఫైవ్లో స్మాల్ బార్డర్ వచ్చి బ్లాక్ ప్రింట్ అనమాట.
వన్ నైన్ నైన్ ఫైవ్ అంటండి.
ఇందులో మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉన్నాయి, ప్రింట్లు కావాలంటే ప్రింట్లు ఉన్నాయి.
ఓకే.
ఇవేంటండి మీకు జార్జెట్లో కావాలన్నా, క్రేప్లో కావాలన్నా, షిఫాన్లో కావాలన్నా, సెమీ రామెంగోలో కావాలన్నా, లేదు ప్యూర్ టసర్లో కావాలన్నా సఖీలో ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి. ఇవి మన మోనోపల్లి టూ ఫోర్ నైన్ ఫైవ్లో
టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి. ఈ బార్డర్ వచ్చినవి బాగుంటాయి.
అది చాలా బాగుంటాయి, బాగుంటాయి కాదండి.
ఇలా చూడండి, ప్రింట్స్ అయితే ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి.
అది టూ ఫోర్ నైన్ ఫైవ్లో
Two thousand four ninety five
ఏదో ఒక చీర చూపించేసి అలా కాకుండా కనీసం మీ స్టోర్కి వచ్చారంటే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్
చూడొచ్చు
ఇవన్నీ కూడా
ఇట్లా.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ షాప్ ఉన్నాయి. వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యా ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సఖీని విజిట్ చేయండి.
Thanks for watching.